హాయ్, హలో, నమస్తే. నేను మీ అనిల్ బొమ్మగాని. Welcome to our channel MM TV channel. Please do subscribe my channel. ఈరోజు వార్తల్లోకి వెళ్తే, గ్రామ సభలు 4 పథకాలకు లబ్ధిదారుల ఎంపిక కోసం కాంగ్రెస్ ప్రభుత్వం గ్రామ సభలను ఏర్పాటు చేసింది. ఈ రోజు నుండి గ్రామ సభలో లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియను కొనసాగించడానికి కోసం ఈ రోజు నుండి 20వ తారీఖు, 25వ తారీఖు వరకు కూడా గ్రామ సభలు గ్రామాలలో కొనసాగించే విధంగా షెడ్యూల్ రూపకల్పన చేయడం జరిగింది. ఏదైతే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన నుండి దరఖాస్తుల పేరిట ఒకసారి దరఖాస్తు, రెండోసారి దరఖాస్తు పేరిట దరఖాస్తులను తీసుకుంటుంది తప్ప సమస్యల పరిష్కారాని కోసం, ప్రజల అవసరాలను తీర్చడం కోసం మాత్రం ముందడుగు వేయడం లేదు. ఏదైతే మొదటిసారిగా తీసుకున్న దరఖాస్తు, ఆ తర్వాత మళ్ళీ దరఖాస్తు, ఈ దరఖాస్తుల పర్వాన్ని కొనసాగిస్తూ అప్లికేషన్ల పేరిట కాలయాపన చేస్తుంది తప్పితే కార్యాచరణను రూపొందించడంలో మాత్రం విఫలమైంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పక తప్పని పరిస్థితి. ఏదైతే ప్రజలకి కావాల్సిన సౌకర్యాలను కానీ, లబ్ధిదారుల ఎంపికను కానీ ఆన్లైన్లో ఉన్న సమాచారం ప్రకారం తీసుకోవాల్సిన సమయంలో ఇప్పుడు మళ్ళీ ఫీల్డ్ విజిట్ అని చెప్పి ఏదైతే రైతు బంధు కొనసాగించే క్రమంలోనే రైతు భరోసాకు 12,000 ఇచ్చే క్రమంలో ఏదో ఫీల్డ్ విజిట్ చేసిన తర్వాత లబ్ధిదారుల ఎంపిక అనే ఓ ప్రక్రియను కొనసాగించింది. అదేవిధంగా ఏదైతే ఇందిరమ్మ ఇండ్లకు ఇవ్వడం కోసం లబ్ధిదారుల ఎంపికలో భాగంగా మొన్నటి వరకు అప్లికేషన్ల స్వీకరణ, ఆ తర్వాత అప్లికేషన్ల పరిశీలన పేరిట కాలయాపన జరిగింది. ఈ రోజు నుండి కొనసాగుతున్న గ్రామ సభలో లబ్ధిదారుల ఎంపిక మాత్రమే. ఈ ఎంపిక పోయి శాంక్షన్ వచ్చి, శాంక్షన్ తర్వాత మరి ఎవరికి శాంక్షన్ వస్తుంది? ఈ గ్రామ సభలు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు కోసమేనా లేదా సామాన్య నిరుపేద ప్రజలకు చేరే విధంగా ఉంటుందా అనేది మనం వేచి చూడాలి. ఏదేమైనా గ్రామ సభలో లబ్ధిదారుల ఎంపికను పూర్తి చేసి లబ్ధిదారుల ఎంపిక పూర్తయిన పట్టికను గ్రామ సభలో ప్రదర్శించాలి. గ్రామ పంచాయతీ బోర్డు ముందు నోటీస్ బోర్డుకు అంటించి లబ్ధిదారులను ఈ గ్రామ పంచాయతీలకు ఇంతమంది లబ్ధిదారులను వీరి వీరి పేరును గుర్తించడం జరిగిందని, ఈ వీరిని ఈ క్రైటీరియా ప్రకారం గుర్తించామని లబ్ధిదారుల యొక్క వివరాలను, లబ్ధిదారుల యొక్క సంఖ్యను కానీ, లబ్ధిదారుల యొక్క పూర్తి పేరుతో కూడిన సమాచారాన్ని నోటీస్ బోర్డులో అంటించిన తర్వాత గ్రామసభ ఆమోదం పొందిన వ్యక్తుల పేర్లను మాత్రమే పరిశీలనకు తీసుకోవాలి. ఇక్కడ గ్రామసభ అంతిమ తీర్మానం చేసిన తర్వాత కొత్త పేర్లను చొప్పించడానికి వీలు లేని ప్రక్రియను కొనసాగాలి. ఒకవేళ గ్రామ సభలో జరిగిన పేర్లు కాకుండా, నమోదైన పేర్లు కాకుండా కొత్తగా పేర్లను నమోదు చేస్తే వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి గ్రామ సభలో లబ్ధిదారులను ఏదైతే కాంగ్రెస్ పార్టీ నిరుపేదలకు ఇస్తామని చెప్పారు, ఆ తర్వాత భూమి ఉన్న పేదలకు ఇస్తామన్నారు. మరి భూమి లేని నిరుపేదల పరిస్థితి ఏం కావాలి? కాబట్టి మొదటగా భూమి లేని నిరుపేదలకు భూమిని కేటాయించి వారికి ఇందిరమ్మ ఇల్లు కేటాయించాలి. ఆ తర్వాత భూమి ఉన్న పేదలకు ఇల్లు కేటాయించే విధంగా కార్యాచరణ రూపొందించాలి. ఒకవేళ లబ్ధిదారుల ప్రక్రియ ఎంపిక ప్రక్రియలో అవకతవకలు జరిగితే పూర్తి విచారణకు బీఆర్ఎస్ పార్టీ ప్రజల పక్షాన పోరాడడానికి సంసిద్ధంగా ఉంటుంది అని తెలియజేయడం జరిగింది. గతంలోనే బీఆర్ఎస్ పార్టీ చెప్పిన విధంగానే లబ్ధిదారుల ఎంపిక నిష్పక్షపాతికంగా లేదా అందరినీ ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి మాత్రమే చేరే విధంగా కొనసాగాలని, ఏదైతే లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియలో పాటిస్తున్న నియమ నిబంధనలు, రేపు జరగబోయే ఇవాటి నుండి జరగబోయే గ్రామ సభలో చర్చలకు సంబంధించిన పూర్తి వివరాలను ఆడియో వీడియోలతో సహా రికార్డు చేయాల్సి ఉంటుంది. ఏదైతే గ్రామ పంచాయతీ యాప్లలో అప్లోడ్ చేస్తారో అక్కడ అప్లోడ్ చేసే గ్రామ సభలో జరిగిన తీర్మానాలు, చర్చలు, వాటిని అన్నిటికి సంబంధించిన పూర్తి వీడియోలు ఏదైతే గ్రామ పంచాయతీలో పొందుపరచుకోవాలి. ఏదైనా ఇబ్బంది కొనసాగిన నాడు వారి నుండి సమాచారం స్వీకరించుకోవడం కోసం ఆ రోజు ఆర్టీఐ ద్వారా కానీ లేదా మరి ఇతర మాధ్యమాల ద్వారా అయినా కోరడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి లబ్ధిదారుల ఎంపిక ప్రక్రియ అనేది నిష్పక్షపాతకంగానే జరగాలి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కోసం మాత్రమే జరగకుండా నిరుపేదలకు లబ్ధి చేకూర్చే విధంగానే గ్రామ సభలు కొనసాగాలి. మరి ముందుకు వెళ్తే ఈరోజు నిన్నటికి నిన్న నలుగురు రైతులు బలవన్ మరణానికి పాల్పడ్డారు. కనీసం పరామర్శించిన, పర్యవేక్షించాల్సిన మంత్రిత్వ శాఖ కానీ ముఖ్యమంత్రి గారు కానీ ఎవరూ కనీసం విచారణ కూడా చేయలేని దుస్థితిలో ఈ తెలంగాణ రాష్ట్రం ఉందంటే తెలంగాణ రాష్ట్ర పరిస్థితి ఏ విధంగా ఉంది? రైతులను నానా మాటలు చెప్పి మోసం చేస్తూ రైతు రుణమాఫీ పేరిట, రైతు బంధు పేరిట అనేక రకాల ఆంక్షలు కొరివిలతోని రైతుల మానసిక క్షోభను గురి చేస్తూ వారి యొక్క పరిస్థితులను వారిని బలవన్ మరణానికి పాల్పడే విధంగా పురుగొల్పినట్టుగానే ఉన్నాయని, ఏదైతే నిన్నటికి నిన్న నలుగురు బలవన్ మరణం చెందిన పరిస్థితుల్లో ఒక్కరంటే ఒక్కరు కూడా స్పందించకపోవడం, ప్రభుత్వంలో ఉన్న ఏ ఒక్కరు స్పందన కూడా తెలియజేయకపోవడం ఇది చాలా దయనీయ పరిస్థితి అని ఇక్కడ రైతుల ఆత్మహత్యలతో అల్లాడుతూ ఉంటే అక్కడ ఫారెన్లో టూర్లతో సీఎం గారు మంత్రులు కొనసాగుతున్న దుస్థితిని చూస్తుంటే మరి ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల పట్ల కానీ రైతుల పట్ల కానీ ఈ కాంగ్రెస్ పార్టీకి ఎటువంటి చిత్తశుద్ధి లేదని బీఆర్ఎస్ పార్టీ విమర్శిస్తున్న సందర్భం. ఏదేమైనా రైతులు ధైర్యాన్ని మొక్కబోని దీక్షతోటి ధైర్యంగా కొనసాగాలి, ధైర్యంగా జీవనం కొనసాగించాలి. రాబోయే రోజుల్లో మంచి రోజులు వచ్చే వరకు మనం వెయిట్ చేయాలని, ఏదైనా సమస్యలు ఉంటే మనం సమస్య పరిష్కారం దిశగా మనందరితోటి బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పార్టీ అయినప్పటికీ కూడా ప్రజల పక్షాన పోరాటం చేయడానికి ఎల్లవేళలా సంసిద్ధంగా ఉందని, వారికి ఏదైనా అవకాశం వస్తే చేయడానికి పూర్తి స్థాయిలో మీకు సహాయ సహకారాలు అందించడానికి ఉంటుందని బీఆర్ఎస్ పార్టీ చాలా సందర్భాల్లో తెలియజేస్తూనే ఉంది. రైతులు రైతేడిచిన రాజ్యం ఎద్దేడిచిన వ్యవసాయం బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. కాబట్టి రైతు కంట నీరును ఈ రాష్ట్రానికి మంచిది కాదు, రాష్ట్ర సంక్షోభానికి గురి దారితీస్తుంది. కాబట్టి ఇప్పటికైనా మరి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి సర్కార్ రైతులకు ఇచ్చిన హామీలను అన్నిటినీ అమలు చేయాలని, నిష్పక్షపాతమైన ఎటువంటి ఆంక్షలు కొరివీలు లేని అందరికీ 2 లక్షల రుణమాఫీతో పాటు మరి ఏదైతే మీరు నియమ నిబంధన పెట్టుకున్నారో దాని ప్రకారం రావాల్సిన రైతు బంధును కూడా అందించే విధంగానే త్వరలో నిర్ణయం తీసుకోవాలని, మాటలు దాటేసి మాటలు మార్చే ప్రయత్నాలు చేయకూడదని మరి బీఆర్ఎస్ పార్టీ పలు సందర్భాల్లో విమర్శిస్తున్నట్టుగానే మీరు మీ పరిపాలనను నిష్పక్షపాతంగా ప్రజారంజకమైన పరిపాలనని అందించకపోతే మిమ్మల్ని తప్పకుండా రాబోయే రోజుల్లో ఈ రైతులు, ఈ తెలంగాణ ప్రజలు మీకు తగిన బుద్ధి చెప్తారని తెలియజేయడం జరుగుతుంది. ఏదేమైనా మరి స్థానిక సంస్థల ఎన్నికల నగారం మోగుతుందని, మరి ఫిబ్రవరిలో ఎన్నికలని ఊహాగానాలు వీస్తున్న సందర్భంలో ఆశావాహులలో ఒకంత ఉత్సాహం, ఒకంత నిరాశ. ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలు అన్నింటినీ నెరవేర్చలేదు, మరి ప్రజలకు చేస్తానన్న హామీలు అన్నింటినీ చేయలేదు. కాబట్టి ఏ ముఖం పెట్టుకొని కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా ప్రజలు గ్రామాల్లోకి వెళ్ళి ప్రజలను మీట్ అవ్వడానికి అవకాశం ఉంటుందని అదే కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులు, ఆ చోట మోటా నాయకులు, రెండవ తరగతి నాయకులు అందరూ చర్చించుకున్న సందర్భం. మరి ఏ విధంగా మనం వెళ్ళి అప్రోచ్ అవుదాం, ఇక్కడ మనం రైతు బంధు ఇవ్వలేదు, రైతులకు పూర్తి స్థాయిలో రుణమాఫీ కాలేదు, మహిళలకు ఇస్తానని 2500 ఇవ్వలేదు, కనీసం 24 గంటల కరెంటును కనీసం మొత్తంగా ఇవ్వలేకపోతున్నాం. మనం ఇచ్చిన వాటిని ఇప్పటి వరకు ఒక ఇందిరమ్మ ఇల్లు ఇవ్వలేదు, ఒక పెన్షన్ ఇవ్వలేదు, ఒక రేషన్ కార్డు ఇవ్వలేదు. మనం వచ్చే సంవత్సర కాలం పూర్తయినా కూడా మరి ఏ విధంగా మనం వెళ్ళి ప్రజల దగ్గరికి వెళ్ళి మనం మన్నన పొందగలుగుతామని సగటు కాంగ్రెస్ కార్యకర్త మదిలో రైలు పరిగెడుతున్న పరిస్థితి. ఏదేమైనా సంవత్సర కాలం పూర్తయినప్పటికీ వచ్చిన తర్వాత 100 రోజుల్లో హామీలు పూర్తి చేస్తామన్నారు, 100 కాదు సంవత్సరం అన్నారు. సంవత్సర కాలం కూడా గడిచిపోయి ఇప్పుడు 13-14 నెలల కాలానికి వస్తున్నప్పటికీ కూడా ఇంకా ఒకటంటే ఒకటి కూడా ఒక రేషన్ కార్డు కానీ ఒక పెన్షన్ కానీ ఇవ్వని దుస్థితిలో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఉందంటే దానికి ఆ కాంగ్రెస్ పార్టీ యొక్క పరిస్థితి దయనీయ పరిస్థితి. కాంగ్రెస్ పార్టీ తెలంగాణ ప్రజల పట్ల, పేద ప్రజల పట్ల వారికి ఉన్న చిత్తశుద్ధి ఏంటనేది మనం చూడగానే చూస్తున్నాం. ఏదైతే కాంగ్రెస్ పార్టీ కమిషన్ల పేరిట దండుకుంటుందని, ఏదైనా కాంట్రాక్టర్ యొక్క బిల్లు ఇప్పించాలంటే 7 నుండి 10% వారికి కమిషన్ చెల్లిస్తే తప్పితే ఆర్థిక శాఖ నుండి క్లియరెన్స్ రావడం లేదని, ఆర్థిక శాఖలో కొంతమందికి సంబంధించిన వ్యక్తులు భార్యలు ఇంటి దగ్గర నుండి బిల్లు చెల్లింపులలో బిల్లు చెల్లింపుకు సంబంధించి కోట్ల కమిషన్లు దండుకుంటున్న పరిస్థితిని వివరించారు. బీజేపీ ఎంపీగా ఉన్నటువంటి ఈటల రాజేందర్ గారు ప్రెస్ మీట్ పెట్టి మరి ఈ విషయాన్ని వెల్లడించిన పరిస్థితులలో ఈ కాంగ్రెస్ పార్టీ యొక్క ఆ పరిస్థితి, కాంగ్రెస్ పార్టీ తెలంగాణను ఏ విధంగా దోచుకుంటుందనే దానిపైన పూర్తి స్థాయిగా విశ్లేషణ చేసుకోవాల్సిన సమయం ఉంది. అలాగే మంథని నియోజకవర్గంలోని శ్రీధర్ బాబు గారు ఏదైతే ఇక్కడ పని జరగాలంటే ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి పుట్ట మధుకర్ గారు విమర్శించి ప్రశ్నిస్తే తప్పితే ఇక్కడ పని జరగని దుస్థితి వైనం మనం మొన్నటికి మొన్న చూసాం. ఏదైతే పంట పొలాలకు రావాల్సిన నీళ్లు ఎండిపోయి కళాయిని సరైన సమయంలో నీళ్లు రావడం లేదని గుండారం రిజర్వాయర్ వద్దకు వచ్చి పుట్ట మధుకర్ గారు విమర్శించిన 2 రోజుల తర్వాత దానికి నీళ్లు ఎస్ఆర్ఎస్పి ద్వారా నీళ్లను కిందికి వదిలిన పరిస్థితి. అదేవిధంగా కాళేశ్వరం, చిన్న కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన పనులను అక్కడే ఎక్కడ వేసిన గొంగడి అక్కడే విధంగా ఉందన్న దానికి విమర్శిస్తే తప్పితే చిన్న కాళేశ్వరం పనులు ప్రారంభించిన దుస్థితి, దయనీయ పరిస్థితులు ఈ మంథని నియోజకవర్గంలో ఉన్నాయని, మంథని నియోజకవర్గంలో ప్రజల పక్షాన ప్రజా గొంతుకను వినిపిస్తే, ప్రజల అవసరాలను ప్రశ్నిస్తే, ప్రశ్నించకపోతే పనులు చేయరు, ప్రశ్నిస్తే అక్రమ కేసులు బనాయిస్తున్నారని, ఏదేమైనా అక్రమ కేసులు బనాయిస్తే ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలో శాశ్వతంగా ఉండదని, ఏ వ్యక్తులు శాశ్వతం కాదని, ఎవరికి అధికారం శాశ్వతం కాదని, అధికారం మార్పిడి జరిగిన తర్వాత అధికారులే అక్రమ కేసులు ఎవరైనా మెప్పుల కోసం నియమ నిబంధనలను పాటించకుండా నమోదు చేసిన కేసులకు వారు కూడా తప్పకుండా కోర్టుల చుట్టూ, సంస్థల చుట్టూ తిరగాల్సిన దుస్థితి ఏర్పడుతుందని, ఇప్పటికైనా చట్టం ప్రకారం ఏదైతే చట్టాన్ని అనుసరించి చేయాల్సిన పనులను చేయకుండా ఇష్టారీతిగా చేస్తే మాత్రం తస్మాత్ జాగ్రత్త అని మొన్నటికి మొన్న పుట్ట మధుకర్ గారు ప్రెస్ మీట్ పెట్టి మరి హెచ్చరించిన సందర్భాలను మనం గుర్తు చేసుకుందాం. ఈ కాంగ్రెస్ పార్టీ మంథని నియోజకవర్గంలో దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి, అలాగే శ్రీపాదరావు గారిని, అలాగే కాంగ్రెస్ పార్టీని కొన్ని సంవత్సరాలుగా తమ భుజాల మీద ఈ మంథని నియోజకవర్గ ప్రజలు మోస్తున్నప్పటికీ కూడా ఈ మంథని మారుమూల ప్రాంతంగానే ఇంకా ఎందుకుంది? మంథని నియోజకవర్గంలో 2014 కంటే ముందు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఒక చింత ముఖ్యమంత్రి తర్వాత ముఖ్యమంత్రి స్థానంలో కొనసాగిన ఇదే మంత్రి శ్రీధర్ బాబు గారు ఇప్పుడు కూడా స్వయంగా ముఖ్యమంత్రి గారే తానే ముఖ్యమంత్రిగా కొనసాగుతున్నారు, అయ్యగారే అన్ని పనులు నిర్వహిస్తున్నారని చెప్తున్న సందర్భంలో ఇక్కడ ఇంకా జరగాల్సిన అభివృద్ధి ఎందుకు జరగడం లేదు? ఇక్కడికి రావాల్సిన అన్ని ఆ పరిశ్రమలు ఎందుకు నెలకొల్పడం లేదు? మరి ఇక్కడికి రావాల్సిన విద్యా సంస్థలు ఎందుకు అంతగానో నెలకొల్పడం లేదు? జేఎన్యూ తీసుకొచ్చామని జేఎన్యూ కావాల్సిన సౌకర్యాల రూపకల్పనలో విఫలమైన ఆనాటి కాంగ్రెస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత దానికి బిల్డింగ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ను పూర్తి చేసిన సందర్భాలను గుర్తు చేస్తూ, ఏదైతే కాటారంలో కేజీ టు పీజీ గిరిజన విశ్వవిద్యాలయాన్ని కూడా బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే నెలకొల్పడం జరిగిందని తమ గొప్పలు చెప్పుకోవడం కాదు, కింది స్థాయి వరకు ప్రతిఫలాలు అందే విధంగా కాంగ్రెస్ పార్టీ యొక్క నిర్ణయం ఉండాలని, కాంగ్రెస్ పార్టీ దాదాపుగా ఇక్కడ 50-60 సంవత్సరాల పరిపాలన కొనసాగించినప్పటికీ కూడా ఇక్కడ ఇంకా ఇదే దయనీయ దుస్థితి పరిస్థితి ఉందంటే దానికి కారణంకి సిగ్గుపడాలి. ఇక్కడ మంథని నియోజకవర్గం దాదాపుగా ఒక వైపుగా పారిశ్రామిక ప్రాంతం, ఒకవైపు కోనసీమను తలపించే ప్రకృతి రమణీయమైన అందాలు, ఇక్కడ సాగునీటికి తాగునీటికి కానీ ఎటువంటి ఇబ్బందులు లేవు, మౌలిక వసతులు కానీ ఎటువంటి జాతి సంపదకు కానీ ఎటువంటి ఇబ్బంది లేకపోయినప్పటికీ కూడా ఇక్కడ కనీసం ఉద్యోగ అవకాశాలు లేవు, వ్యాపార అవకాశాలు లేవు. ఇక్కడ ఇంకా రవాణా సదుపాయాలు 2014 కంటే ముందు, ఆ తర్వాత అవతలికి బస్సు వెళ్ళని దుస్థితి, దయనీయ పరిస్థితులలో ఉండే నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ ఏర్పడిన నాటి నుండి బీఆర్ఎస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత, పుట్ట మధుకర్ గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పంకెన పలిమల లాంటి ఊరికి కనీసం రోడ్డు రవాణా సౌకర్యమే కల్పించలేని ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విమర్శించుతూ ఆయన స్వయంగా పంకెన పలిమలకు కావాల్సిన రోడ్డు సౌకర్యాన్ని, ఫారెస్ట్ క్లియరెన్స్లను తీసుకురావడమే కాక అంతర్రాష్ట్రానికి సంబంధించిన బ్రిడ్జిల నిర్మాణంలో ఏర్పాటుతో పాటు తాడిచెర్లలో బ్రిడ్జి నిర్మాణాలు ఇలా కోకొల్లలుగా చెప్పుకోదగ్గ పనులను నిర్వహించడం జరిగింది. ఆయనకు అవకాశం వచ్చిన 4.5 సంవత్సరాల్లో నిర్వహిస్తే ఇప్పుడు ఉన్న ఈ కాంగ్రెస్ పార్టీ మంత్రి నియోజకవర్గ ఎమ్మెల్యేగా మంత్రిగా ఉన్నటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు పెద్దపల్లి నియోజకవర్గానికి సంబంధించి విజయరమణారావు గారు వారి ఎంఆర్ఓ ఆఫీస్ నిర్మాణం కోసం కలెక్టర్ గారికి స్పెషల్ ఫండ్ నుండి 50 లక్షల రూపాయలు తీసుకువెళ్తే ఈ కమాన్పూర్ మండలంలో ఇప్పటికీ కూడా మంత్రిగా ఉన్నప్పటికీ కూడా ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా మంజూరు చేయించలేదు. ఇక్కడ మా ఎంఆర్ఓ ఆఫీస్ ఇంకా అద్దె భవనాల్లోనే కొనసాగుతున్న దుస్థితి, దయనీయ పరిస్థితి. మరి దీనిపైన సగటు కాంగ్రెస్ కార్యకర్తలు చాలా గుసగుసలు ఆడుకున్నప్పటికీ బయటికి చెప్పలేని పరిస్థితి, బయటికి వెళ్ళలేని గక్కలేని పరిస్థితి. ఏదేమైనా మంథని నియోజకవర్గ ప్రజలు చాలాసార్లు తమ కుటుంబాన్ని భుజాలపైన మోస్తున్న ఈ ప్రజల పట్ల వారికి ఏమాత్రం ప్రేమ కానీ, ఆప్యాయత కానీ, అనుబంధం కానీ లేదనడానికి మొన్నటికి మొన్న మాతా శిశు కేంద్రంలో 2 నెలలుగా గర్భిణీ స్త్రీల యొక్క బాలింత స్త్రీలకు అవసరమైనటువంటి మెటర్నిటీ డాక్టర్ను కూడా ఏర్పాటు చేయలేని ఓ దయనీయ పరిస్థితి, దీన పరిస్థితి ఉన్నదంటే ఈ మంత్రి నియోజకవర్గంలో దానికి బాధ్యులు ఎవరు అనే దాన్ని ఒకసారి ఆత్మవిమర్శ చేసుకోవాలని. ఏదేమైనా మంథని నియోజకవర్గ ప్రజలు మీకు మీ కుటుంబానికి ఎల్లవేళలా మిమ్మల్ని అధికారంలో ఉంచడం కోసం కృషి చేస్తే మీరు వారి పట్ల ప్రవర్తిస్తున్న తీరును మాత్రం తీవ్రంగా ఖండిస్తూనే ఉన్నాం. ఏదేమైనా మంథని నియోజకవర్గంలో పక్క నియోజకవర్గాలలోని అన్ని కమిటీలను, మార్కెట్ కమిటీలను, దేవాదాయ కమిటీలను ఫిల్ఫుల్ చేస్తే ఇప్పటికీ సంవత్సర కాలం గడుస్తున్నప్పటికీ కమాన్పూర్ మండలం కానీ, మంథని కానీ, కాటారం కానీ సంబంధించిన ఏ ఒక్క మార్కెట్ కమిటీలను కూడా మరి ఎందుకు వేయడం లేదు? మీరు మీ కింది వారికి అధికారం వస్తే మీరు ఓర్చుకోలేరు కాబట్టి వారికి పదవులను ఇప్పించడం లేదా, లేకపోతే మరి వచ్చే టైం మళ్ళా దగ్గరికి పడ్డ తర్వాత ఇస్తే మాకు ఇచ్చారని మీకోసం పనిచేస్తారనా, లేదంటే మీరు గతం నుండి అవలంబిస్తున్నటువంటి ఒకటే పార్టీలో 2-3 వర్గాలుగా చీల్చి ఆ 2-3 వర్గాలు వారి వారి ఆధిపత్యం కోసం మీకోసం పనిచేసే విధంగా మీరు ఏదైతే నాటి నుండి నేటి వరకు అప్పుడు ఉమ్మడి కాంగ్రెస్ ఉమ్మడి కమాన్పూర్ మండలంలో ఉన్నప్పుడు 2 వర్గాలుగా మార్తన్న మరియు భాస్కర్ రావు 2 వర్గాలుగా ఉండే, ఇప్పుడు 2 అధ్యక్షుడు కన్వీనర్గా మరియు ఇంకో అడిషనల్ పార్టీగా కూడా ఈ ఉమ్మడి కమాన్పూర్ విభజించి పరిపాలన కొనసాగుతున్న మీ తీరుతెన్నులు చూస్తుంటే మీరు అబ్బురపరిచే విధంగా మీరు కర్ర విరవకుండా, పాము చావకుండా మీరు మాత్రం మీ అధికారాన్ని కొనసాగిస్తున్నారు. ఇక్కడ ఈ ఆధిపత్యం కోసం ఇక్కడ ఉన్న ఎస్సీలు, ఎస్టీలు ఇవి నాయకులు మాత్రం వారి వారి ఆధిపత్యం కోసం వారికి డబ్బులను ఖర్చు పెట్టుకుంటూ మీకోసం పనిచేస్తున్న పరిస్థితి. ఇప్పటికైనా కాంగ్రెస్ కార్యకర్తలారా మేల్కొని ఏదైతే రావాల్సిన హక్కులలో భాగంగా ఇప్పటికే సంవత్సర కాలం పూర్తయింది, ఒక సంవత్సర కాలం ఒక టర్ము పూర్తయింది. ఆ టర్ము కనుక ఎవరికైనా ఇచ్చి ఉండి ఉంటే మనలో ఇంకా కొంతమందికి అధ్యక్షులుగా, కార్యవర్గ సభ్యులుగా, డైరెక్టర్గా అవకాశం వచ్చేది. ఈ సంవత్సర కాలం కోల్పోయినందుకు మనం చింతించాలి. వెంటనే మార్కెట్ కమిటీలకు సంబంధించిన పదవులను ప్రకటించాలి. మీకోసం కష్టపడ్డ బీసీ, ఎస్సీ, ఎస్టీలు మీకోసం మీ భుజాల కాయలు కాసేలాగా మిమ్మల్ని మోస్తున్న వారి కోసం మీరు తక్షణమే నిర్ణయం తీసుకోవాలి. అవసరమైతే రాష్ట్ర స్థాయి చైర్మన్ పదవులను కూడా ఇప్పించే విధంగా కార్యాచరణ రూపొందించుకోవాలి. ఇప్పటికైనా బీసీ, ఎస్సీ, ఎస్టీ మా నాయకులారా మేలుకొని మన నాయకుడు మనకేం చేస్తలేడు అనే దాన్ని గుర్తించి కనీసం ఆ విధంగానైనా మీరు ఒత్తిడి తీసుకురావాలి. ఆ ఒత్తిడి తీసుకురానంత కాలం మనలో మనకు జరుగుతున్న ఈ పోరాటాన్ని చూసి ఆయన మాత్రం చల్లగా ఉంటున్నాడు. కాబట్టి దానిపైన ప్రత్యేక దృష్టిని కేంద్రీకరించి మార్కెట్ కమిటీలు, ఆదాయ దేవాదాయ కమిటీలు, ఇతర ఏమైనా నామినేటెడ్ పోస్టులు ఉంటే వెంటనే భర్తీ చేసే విధంగా ఆ కాంగ్రెస్ పార్టీలో ఉన్న నా అన్నలు అయినటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ నిరుపేదలందరూ కూడా ఒకసారి ఈ దుద్దిల్ల కుటుంబం మీద ఒత్తిడి తీసుకువచ్చి పదవులను స్వీకరించే విధంగా, ప్రమాణ స్వీకారాలు కొనసాగే విధంగానే ఉండాలని కోరుకుంటూ నేను మీ అనిల్ బొమ్మగాని నమస్కారం.